నమస్కారం, ఆర్సీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ స్కూల్ హాస్టల్లో విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఉదయం అల్పాహారం దొడ్డు ఉప్మా సేవించిన విద్యార్థులు ఒక్కొక్కరుగా వాంతులు చేసుకోవడంతో 20 మంది విద్యార్థులను రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ముగ్గురికి తీవ్ర అస్వస్థత కాగా మరో 17 మందికి స్వల్ప అస్వస్థత గురయ్యారు. వారిని పరీక్షించిన వైద్య బృందం తిరిగి పంపించారు. ముగ్గురు మాత్రం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరో 20 మంది విద్యార్థులు తమకు కళ్ళు తిరుగుతున్నాయంటూ తెలియడంతో వారిని కూడా సిబ్బంది ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. విషయం తెలుసుకున్న మెదక్ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ పంజా విజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని సిబ్బందికి సూచించారు.
ఏం నాయక్ దీని కాక పైన ఉందా?
ఎట్లున్నారమ్మా మీరంతా? ఏమన్నా ఇబ్బంది ఉంటే చెప్పండి. నేను హైదరాబాద్ కన్నా లేకపోతే మనం మెదక్ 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 చేయమంటారా? ఏమైంది? ఫుడ్ పాయిజన్ ఎట్లా? ఫుడ్ బాగుంటుందా బాగుంటలేదు?
ఉందని చెప్పండి, మాట్లాడతారు.
చెప్పండి.
సరే, ఇద్దరు
ఎట్లుంది? వామిటింగ్స్ అయినా నీకేమన్నా?
ఈరోజు
మీరు ఎలా ఉన్నా? పర్లేదు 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 పర్లేదు.
ఈరోజు ఎట్లుంది బేట? ఈరోజు నయం ఉందా?
ఇవాళ.
వేసుకుంటారా? అది వేసుకోండి సెకండ్.
మళ్ళీ పడదా? కరెక్ట్ చెప్పు, మళ్ళీ పడదా? ఏముండదు. ఏం ఉప్మానా? ఉప్మా చేసినారా? పొద్దున ఏం చేసి ఉప్మానా? లేలే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏముండే? ఉప్మానా అంటున్నా. ఉప్మా, అదే అదే అదే. ఆహా, వెన్నుపూస ఆపరేషన్ చేసుకున్నావు. ఆపరేషన్ చేసుకోవద్దమ్మా.
అయ్యా కొంచెం బ్యాక్.
ఇక్కడ ఎక్కడ చేసుకున్నావు? ఇంట్లో చేసుకున్నావు. ఎన్ని రోజులు అయింది చేసుకో? నడవస్తుందా మంచిగా? నయం.
డెఫినెట్. నేను అసలు యాక్చువల్గా ఫస్ట్ నుంచి నేను జెడ్పీటీసీ గెలవంగానే ఫస్ట్ పెట్టుకున్న మిషన్ నాకు అదే హాస్పిటల్ అనే పెట్టేసాను. నేను హరీష్ రావు గారు వస్తే కూడా, మన హెల్త్ మినిస్టర్ వస్తే కూడా ఆయన అదే పట్టుకుని పెట్టినాను ఆ రోజు. ఎందుకంటే ముఖ్యంగా విద్య వైద్యం రెండే మనకు ప్రైమరీ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం వేరే వాటి కంటే కూడా.
These two things are education and health are very good. Nobody cares about whether we are giving the freebies or not అని ఎవరు కూడా ఆలోచించారు. It's not required at all. వాస్తవంగా చూడండి మేడం, ఏదైనా ఇబ్బంది ఉన్నట్టుంటే నాకు కాల్ చేయండి. నేను ఇక్కడికనే ఉంటున్నాను. ఈరోజు మార్నింగ్ టిఎస్ మోడల్ స్కూల్లో అరౌండ్ 15 మంది పిల్లలకు బ్రేక్ఫాస్ట్ తర్వాత అవస్థకు గురి కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక ముగ్గురు మాత్రం కొంచెం స్టమక్ పెయిన్తో, వామిటింగ్ సెన్సేషన్తో కొంచెం సఫర్ అవుతున్నారు. మిగతా వాళ్ళ అందరి ఆరోగ్యం కూడా మేడం స్టేబుల్గా ఉంది. నేను కూడా ఇండివిజువల్గా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడడం జరిగింది, పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మెదక్ సూపరింటెండెంట్ చంద్రశేఖర్ గారిని కూడా కలవ తీసుకున్నాము. కలవ తీసుకుని మాట్లాడడం జరిగింది. ఏదైనా అత్యవసరం ఏర్పడినట్టున్నట్టుంటే ఇమీడియట్గా అంబులెన్స్ ఏర్పాటు చేసి పిల్లల్ని మెదక్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసి మెరుగైన సేవలు అందించాలని చెప్పి తెలియడం జరిగింది. ఇక్కడ కూడా కొంతమంది పిల్లల పేరెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళతో కూడా మాట్లాడాము. అది ఎనీవే దురదృష్టకరమైన సంఘటన కాబట్టి రేపు కూడా మేడంను స్పెషల్గా స్కూల్కి పంపిస్తున్నాము. అక్కడ కూడా ఉన్నటువంటి సరౌండింగ్స్ను, అదేవిధంగా పిల్లలకి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టున్నట్టుంటే ప్రత్యక్షంగా వెళ్ళి స్కూల్ ప్రెమిసెస్లో వాళ్ళను చూడడం జరుగుతుంది. మేము కూడా వీలైతే మేము కూడా వెళ్ళి రేపు స్కూల్ ప్రెమిసెస్ను కూడా ఒకసారి తనిఖీ చేసి అక్కడ చేస్తూ వాళ్ళకి ఇస్తున్నటువంటి ఆహారాన్ని కూడా ఒకసారి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాబోయే కాలంలో మెరుగైన సేవలు అందించడం కోసం మా తరఫున కూడా సర్వశక్తుల వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. పేరెంట్స్ కూడా అందరికీ కూడా భరోసా ఇచ్చాము. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి అవసరాలు ఉన్నా ఇమీడియట్గా వాళ్ళకు వైద్య సేవలు అందిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.